సో ప్రజలకు శుభవార్త. మనం చెప్పినట్టుగానే ఏదైతే మనం చెప్పామో PM Modi గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే PM కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తూ తొలి సంతకం చేస్తారని చెప్పాం. అదేవిధంగా బాధ్యతలు స్వీకరించిన మోడీ తొలి సంతకం దీని మీద పెట్టడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆయన ఫస్ట్ సైన్ అయితే చేశారనమాట. సో బాధ్యత స్వీకరించిన తర్వాత ఢిల్లీలోని సౌత్ బ్లాక్లోని PMO కార్యాలయంలో మూడో దఫా తన విధుల్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా రైతులకే తొలి ప్రాధాన్యం ఇచ్చారు. pm kisan నిధి విడుదల దస్త్రంపై తొలి సంతకం చేశారు. దీంతో 9.3 కోట్ల మంది రైతులకు 20,000 కోట్ల ఆర్థిక సాయం అయితే అందుతుంది. మా ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి సంతకం వారి సంక్షేమానికి సంబంధించిందే కావటం విశేషం. రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగానికి, కర్షకులు సంక్షేమంపై మా ప్రభుత్వం మరింత దృష్టి సారిస్తుందని చెప్పేసి సంతకం చేసిన తర్వాత ప్రధాని మోడీ గారు అయితే ప్రకటించారనమాట. సో చూసారు కదా, ఆల్రెడీ నేను చెప్పడం అయితే జరిగింది. బాధ్యతలు స్వీకరించిన వెంటనే రైతులకు సంబంధించి pm kisan డబ్బులు అయితే విడుదల చేస్తారని, దానికి సంబంధించి తొలి సంతకం కూడా చేయడం అయితే జరిగింది మోడీ గారు. సో నేరుగా మీ ఖాతాలకు అయితే డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట, pm kisan డబ్బులు. సో ఇంత జెన్యున్గా, ఇంత కరెక్ట్గా అందరికంటే ముందు ఇస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.